పెళ్లి కాని ప్రసాదులు బయట న్యూస్ చూస్తున్నారా? తడిసిపోతుంది కదా. పెళ్ళి వద్దురా నాయన, బయట సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. అమ్మాయిల మెంటల్ కండిషన్ అంతకంటే బాగాలేదు. బాయ్ ఫ్రెండ్ కోసం ఏం ఆలోచించట్లేదు అసలు, ఎంతకైనా దిగజారుతున్నారు. చంపితే దొరికిపోతామని కూడా వాళ్ళకి ఆలోచన రావట్లే. అంత కామెడీ చంపేస్తున్నారు మొగుల్ని, అంత ఘోరంగా ఉంది బయట సిచ్యువేషన్. అందుకే ఈ గీతా గోవిందం మూవీలో విజయ్ దేవరకొండలాగా పెళ్ళి పెళ్ళం అని కలలు కనకుండా సింగిల్గా ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. పెళ్లి కోసం సేవ్ చేసుకున్న అమౌంట్ ఏమైనా ఉంటే మంచిగా టూర్లకు వెళ్ళండి, మంచిగా తిరగండి, అమ్మా నాన్నని తీసుకుని తిరగండి, లగ్జరీగా బతకండి. ఇంక నీ కోరికలు ఏముంటే వాటి మీద ఇన్వెస్ట్ చేసుకో. లగ్జరీ కార్ తీసుకో, బ్రాండెడ్ బట్టలు తీసుకో, అట్లా లావిష్గా బతుకు. అంతేగాని పెళ్ళి పెళ్ళం అనే ఆలోచన థాట్స్ నుంచి డ్రాప్ అయిపోండి. 10,000 ఉంటే గోవా వెళ్ళు, 1 లక్ష రూపాయలు ఉంటే బ్యాంకాక్ వెళ్ళు, అలా ప్లాన్ చేసుకో, అలా చిల్ అవ్వు లైఫ్ని. ఇంకంతే, అదే చేయాలి, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు ప్రజెంట్ అదృష్టవంతులు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ సింగిల్సే. మంచిగా ఈ దరిద్రం నుంచి తప్పించుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి. అందరు అమ్మాయిలు అలా ఉన్నారని అనట్లేదు నేను, కానీ మోస్ట్లీ అంతే ఉన్నారు. ఈ జనరేషన్లో మంచి అమ్మాయిని ఫిల్టర్ చేయటం చాలా కష్టం. ఎక్కడో ఉంటారు ఒకళ్ళు ఇద్దరు 10కి, వాళ్ళు ఇంకా లక్కీ అన్నట్టు. ఇంక వాళ్ళు దొరికితే లక్కీ, వాడు లక్కీ అన్నట్టు ఇంకా. సో రిస్క్ చేయొద్దు, మీకే అర్థమైపోవాలి. బయట చూస్తూ ఉంటారు కదా, ఆర్డినరీ అమ్మాయే ఖాళీగా లేదు, ఇంక ఎక్స్ట్రాడినరీ అమ్మాయి ఎలా ఖాళీగా ఉంటుంది అనుకుంటున్నారా? మనకేమో ఆర్డినరీ లెక్క, ప్రతి ఒక్కడికి వాడు ఎట్లా ఉన్నా వాడికి ఎక్స్ట్రాడినరీయే కావాలి. దెబ్బ అయిపోతారు, ఆలోచించుకోండి. ఈ వీడియోని మ్యాక్సిమం అందరికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక్కరిని సేవ్ చేసిన చాలు.